గత 2 సంవత్సరాలుగా CPI నాయకులు నిరుపేదలైన కాయ కష్టం చేసుకొని బతుకుతున్న నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇప్పిస్తామంటూ తాపుకు 1000, 2000, 3000, దాదాపు 200-300 మంది దగ్గర ఇట్లా 10,000 దాకా వసూలు చేయడం జరిగింది. వాళ్ళకు Congress గవర్నమెంట్ రాగానే కొంతమందికి ఇల్లులు ఇప్పిస్తున్నాం, విడతల వారీగా వస్తున్నాయి. కానీ వీళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి మాకు ఇల్లులు వస్తలేవు, ఇల్లులు వస్తలేవు అని వాళ్ళని అడగగా డబుల్ బెడ్రూమ్ ఇల్లులకు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చారు కదా మీరు ధర్నా చేయండి అని చెప్పి తీసుకొచ్చి మభ్యపెట్టి ధర్నా చేపిస్తున్నారు. వీళ్ళకి ఇల్లులు ఇచ్చేది లేదు, డబుల్ బెడ్రూమ్లు ఇప్పించేది లేదు. ఇట్లా CPI నాయకులు వీళ్ళ డబ్బులు వసూలు చేసి ఇల్లులు ఇప్పిస్తామని మభ్యపెట్టి ఇట్లా 200-300 మంది మండలంలో ఇట్లా డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఇది మా దృష్టికి రావడం జరిగింది. రావడంతో మేము ఈరోజు లబ్ధిదారులు ఆల్రెడీ లబ్ధి పొందిల్లు, మీరు ఎందుకు వచ్చి ఇక్కడ ధర్నా చేసిలా అని అడగగా మేము 10,000 ఇచ్చినాం వాళ్ళకు. ఆ డబ్బుల గురించి అడిగినాం. అడిగితే ఆ డబ్బులు మేము ఇస్తామని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ ధర్నా కూర్చోబెట్టిల్లట. ధర్నా కూర్చోబెట్టి ధర్నా చేయించాలని మా దృష్టికి రావడం జరిగింది. ఇట్లా CPI నాయకులు డబ్బులు వసూలు చేసిన నాయకులపై చర్యలు తీసుకోవాలి. అట్లనే ఎవరెవరైతే బాధితులు డబ్బులు ఇచ్చిల్లో వాళ్ళ డబ్బులు వాళ్ళకు తిరిగి ఇప్పించాలని అధికారులను కోరడం జరుగుతుంది. అలాగే ఇందులో అర్హులైన లబ్ధిదారులకు గవర్నమెంట్ ముందుండి, అంటే మా యువజన నాయకులు కూడా ముందుండి లబ్ధిదారులకు ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటామని కోరుకుంటున్నాం.
ఖాళీ జాగాలు ఇస్తామని గత 2 సంవత్సరాల నుంచి డబ్బులు తీసుకున్నారు మా కాడ. డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని, పైసలు ఇస్తామని 2 సంవత్సరాల నుంచి తీసుకున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. మేము డబ్బులు అడిగితే, డబుల్ బెడ్రూమ్లు అడిగితే ఇస్తాం ఇస్తామంటారు. ఇంకా చేద్దాం చేద్దాం పోరాడదాం ఇద్దాం అంటారు. ఇచ్చుడు లేదు. పైసలు మళ్ళా అడుగుతారు, పదే పదే డబ్బులు అడుగుతారు. మేము కూలినాలు చేసుకొని వాళ్ళకి ఇచ్చుడు అవుతుంది. మాకు ఇంట్లోకి వెళ్ళక కూడా అప్పు తెచ్చి కూడా ఇచ్చుడు అవుతుంది. మళ్ళీ ఒకటి డబుల్ పైసలు ఇయ్యన్నా ఇయ్యన్నా అంటే మీటింగ్ పెట్టి, CPI meeting పెట్టి ధర్నాకు దిగిసుకొచ్చి ఇస్తాం కూర్చోండి ఇస్తామని చెప్పి మమ్మల్ని కూర్చోబెట్టి ఇట్లా చేస్తారు. మాకు ఇప్పుడు Congress ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ జాగాకు ముగ్గు పోసిల్లు, నా పేరు వచ్చింది. అలా నేను డబ్బుల కోసమే వచ్చినాను. నేను నాకు ధర్నాకు నేను రాలేదు. నాకు డబల్ బెడ్రూమ్ వద్దు, నాకు జాగానే కావాలి. జాగాలోనే నాకు 5 లక్షలలోనే వచ్చిన దాంట్లోనే నాకు ఇల్లు కట్టియాలి.
New Tulasi hospital laparoscopic critical care 24 గంటల వైద్య సేవలు ఇప్పుడు మీ Hanumakonda new bus stand road, Kalyan jewellers ప్రక్కన. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9949437886.